Goreti Venkanna గారు,
సార్ సార్ మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నేను చరివిత చరణంగా ఉదయం నుంచి ఉన్న తర్వాత ఇక్కడ చిన్న సమస్య అంటే చా వ్యక్తిగతంగా కృష్ణారావు సార్ నాకు సౌమ్యుడు, చాలా అనుబంధం ఉంది సార్తో పాతకాలం నుంచి. మా టీఆర్ నేనున్న రాజకీయాలు చూసినాడు, ఆయన ముందు మాట్లాడంటే కూడా కొంత, కానీ రాజకీయాలు తప్ప అయితే వ్యక్తిగతంగా విమర్శలు కోకుండా నేను రైతు బంధు ఇదే సభలో నేను రైతు బంధు మాట్లాడిన గతంలో ఈ బడ్జెట్ అప్పుడు పద్దెనిమిది వేల కోట్లు పెడుతున్నానని ఇందులో ఇచ్చినారు.
అందుకని వారు ఉన్నప్పుడే నీతో మాట్లాడి
అప్పుడు ఇప్పుడే మిత్రుడు దేశపతి గారితో వాళ్ళతో మాట్లాడినప్పుడు నా నేను ఎనభై అనుకున్నాను, అక్క చెప్పితే అరవై అరవై నాలుగు లక్షల మందికి డెబ్బై మూడు వేల కోట్లు రైతులకు వాళ్ళ ఖాతాలో పడేది. అది కొంత భూస్వాములకు అట్లా నేను అప్పుడు మాట్లాడినా కానీ ఆ రోజు విస్మరించినారు. కానీ ఇరవై ఎకరాలు ఉన్న రైతులకు తప్పకుండా ఇవ్వాలని, ఎందుకంటే తెలంగాణలో నేను రాసిన పాటల్లో ఆరు రైతు ఆరు అరకలు కట్టే పెద్ద రైతులు కూడా అరకటెద్దులు అమ్మి అరువుకిచ్చిరి పొలము, పేడ ఎరువు లేక భూమి సారం పోయి సూడసక్కని నేల మూడు వారిపాయ్, తేమ ఉండు దగ్గిన భూముల్లో సీమ కంపలు మెరుగెరా, వయ్యారి బామొచ్చి వరి మల్లె మొలిసింది, లొట్ట పీసు సెట్లు గెట్టున వెరిగినవి, తరి పొలము తగ్గింది బెరికలము మిగిలింది, సెలకంత మురమయ్యి గొలుకు గొలుకయ్యింది, కలమంద జమ్ముళ్ళురా తెలంగాణ కరువుకు గుర్తాయరా, గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా దడవదు, వంకాయ తోటేసి నొట్టి పోయిందిరా, మిరపనాటు కుంటె వరుపైనాదిరా, నాసు పచ్చని బావులా తెలంగాణ నా పరాళ్ళు దేలేరా, కంటె కానుపు కొరకు సస్తే బొంద కొరకు వలస పోయిన జనము వచ్చిపోతుంటారు, సావు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి ఎగురంగ చేసేరు, పెళ్లి వెళ్ళిన నెలకురా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి, దగ్గు దమ్ము టీబీ కక్కుడా బేదులతో ముప్పై ఏండ్లక ఈడ ముసలితనమొస్తాది, నెలకు మూడుగు పైగా పీనుగలు లేవంగా పల్లె చుట్టూ పాడె కట్టెలు బూడిదాయి, ఇల్లుల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా. అలాంటి ఉద్యమాన్ని కేసీఆర్, జయశంకర్, కోదండరాం సార్ మొదలుకొని తెలంగాణ మహాసభ అవన్నీ ఇప్పుడున్న సార్ కూడా మంత్రి పదవి రాజు మనతో కలిసి పనిచేసినాడు, అనేక మంది కవులు. అది వచ్చిన తర్వాత ఆ రైతాంగం ఏ తీరుగా అంటే మాకు వస్తుంది కాదు, గలగల గల కాలువలల్ల మిలమిల మిల సెందమామ చేతి కందినట్టు మనసెంతకొచ్చినట్టు ఎంతలింత మార్పు ఏదిది కేసీఆర్ చూపే ఈ తూర్పు అని ఒక సూర్యకాంతి చూపినని రాసినాను నేను. వెంటనే సార్ కూడా తెలుసు. అయితే అలాంటి దానికి మీరు పద్ ఇరవై ఎకరాలు తగ్గిస్తే బాగుంటుందని ఏమైంది? రైతులు బంజారు అన్నారు, పనిచేయనివి రియల్ ఎస్టేట్ తీసేయడం. కానీ కనీసం ఓ యాభై కోట్లు యాభై వేల కోట్లనే పెట్టాలి మీరు. వెంటనే నెల నెలకు అందియాలి. గ్రామీణ ఆర్థిక చిన్నాభిన్నం అయిపోయింది. రైతుల దగ్గర పైసలు ఉంటే రైతులు పెట్టుబడులు పెడితే వ్యవసాయం వచ్చేది. మిమ్మల్ని దేవుళ్ళు అని పోరు సారు పథకాన్ని. ఎందుకంటే మీరు ఫస్ట్ ఫస్ట్ ఏం రాసినారు? బాబాసాహెబ్ అంబేద్కర్ పో మాట చెప్పినారు, రాజకీయ సామాజిక ఆర్థిక న్యాయం అమలు చేసే పటిష్టమైన ప్రజాస్వామ్య దేశంగా చూడాలనుకున్నాడు. చూడాలనుకోవడం అందుకే రాజ్యాంగ నైతికత ఆయన పదే పదే నొచ్చి నొక్కి చెప్పాడని రాసినారు ఆర్థిక మంత్రి గారు. రాజ్యాంగ నిర్మాత సూచించిన నైతిక విలువలను సరిగా పాటిస్తూ మా ప్రజాపాలన. శ్యాంప్రసాద్ ముఖర్జీ జనసంఘ్, అంబేద్కర్ ఏమో ఆ రోజులో రిపబ్లికన్ పార్టీ. ఇద్దరు భిన్న భావజాలాలు ఉన్న వాళ్ళు. ఎందుకంటే నెహ్రూ గురించి కూడా చాలాసార్లు కాంగ్రెస్ వాళ్ళు చెప్తుంటారు న్యాయం కూడా. భిన్న భావజాలు ఉన్న వాళ్ళు ఒకే వేదిక పైన మాట్లాడుతున్నప్పుడు ఆ స్వేచ్ఛ అంబేద్కర్ వాళ్ళిద్దరి గురించి మాట్లాడే ఒక గొప్ప భారతీయ ప్రజాస్వామ్యానికి ఉన్న లక్షణం అది. కానీ సరిగ్గా దానికి భిన్నంగా ఇప్పుడు ఏంటంటే అదే అంబేద్కర్ విగ్రహం కేసీఆర్ నిర్మించినాడని చెప్పి ఆ విగ్రహం ప్రప అద్భుతమైన అందంగా ఉన్నది, ఎవరన్నా చేయని. కానీ ఆ విగ్రహానికి గేటు తాళం వేసి అక్కడ చూడకుండా టూరిజాన్ని పర్యావరణాన్ని ప్రోత్సహిస్తూ ఉంటున్నారు కదా. మన అభివృద్ధి కానీ మన వికాసం కానీ మన మార్కెట్ ఎకానమీ కానీ మనం చేసే అభివృద్ధి అవుతుందో అది ఒక్క ఒక సెకండ్ మన సంతోషం మన మన మానసిక వికాసానికి కూడా ఉంటుంది. దాంట్లో ఆర్థిక రాబడితో పాటు మానసిక వికాసం కదా. అంబేద్కర్ విగ్రహం తాళం వేస్తే ఏమనుకోవాలి? ఎందుకంటే స్టాలిన్ గురించి ఈ సభలో చాలామంది పాలకపక్షం సభ్యులు చాలాసార్లు మాట్లాడినారు. ఇదే స్టాలిన్ అమ్మఒడి అనే పద, అమ్మ హోటళ్ళని తెస్తే అమ్మ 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 భోజనం అని పెడితే అమ్మ క్యాంటీన్ అమ్మ క్యాంటీన్ పెడితే ఆ ఫోటో తీసేయాలని చెప్పి డిఎంకే వాళ్ళంటే తప్పు తప్ప తీసేయొద్దు, ఆ పథకాన్ని ఆమె పేరుతో ఉండాలని చెప్పినాడు స్టాలిన్. అంటే ఒక ఒక భిన్నాప్ర అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినంత మాత్రాన కేసీఆర్ తెచ్చినంత మాత్రాన మరి దానికి నేను ఆడికి పోయినాక నా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే ఇదెక్కడి పద్ధతి? ఒక ఇదే తెలంగాణను ఎదపైన దిగులు బండ జరిగి బాధ తొలగి ఎండిన సెలిమ నిండిన అనుభూతి కలిగినట్టు మార్పు వచ్చింది. ఇంతమందికి ఈ విధానం తెచ్చిన రాష్ట్రంలో మళ్ళీ రైతు బంధువుకు ఖచ్చితంగా నిధులు పెంచాలని కోరుకుంటూ, తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు లక్షల మందికి ఉపాధి కల్పించే IT రంగం రెండు వేల ఇరవై మూడు వచ్చిన నాటికి పది లక్షల మందికి జరిగి పెరిగింది. అది అది కేటీఆర్ యొక్క అమెరికాలో ఉన్న ఆయన నాలెడ్జ్, ఆయన వికాసం, ఆయనకున్న డెప్త్, అది చాలా మామూలు విషయం కాదు. అది నేను చెప్పిన పత్రిక కాదు, అంటే నేను రాసిన ఈ రాజకీయ టీఆర్ఎస్ అనుకూల పత్రిక మొత్తం ప్రపంచం అంతా శ్లాఘించింది. తర్వాత రెండు లక్షల నలభై ఐదు వేల నలభై ఒకటి వేల రెండు వందల డెబ్బై ఐదు ఎక్స్పోర్ట్స్ IT రంగంలో జరిగింది.
ఇది IT రంగానికి ఇప్పుడు మొత్తం ఏంటంటే దాన్ని ఎవరు చేసినా మనం అనుభవిస్తున్నాం, దాన్ని ఇంత వేగం చేయాలి, దానికోసం కూడా పెంచాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇన్ని నెలలుగా కాళేశ్వరం తప్పులో ఒప్పులు జరిగినాయి. ఏ ప్రభుత్వం సరే మొన్న ఇది జరిగింది కావాలని ఈ మినిస్టర్ కానీ వెంకటరెడ్డి కానీ వాళ్ళ బాధ కదా కదా కాళేశ్వరంలో జరిగింది ఎవరు చూస్తారు, ఓ పొరపాటు జరిగింది. కానీ జరగటం అనేది ఏం జరిగింది, ఏముంది, శాస్త్రవేత్తలు అందరూ బాధ్యులు, ముఖ్యమంత్రి బాధ్యులు అనే కాదు. ఉన్నప్పుడు దాన్ని జరిగిన తర్వాత ఎండాకాలం వచ్చిన తర్వాత ఆ కాళేశ్వరం నిర్మాణం చేసి ఆ నీళ్లను పంపే పని ఎందుకు చేస్తలేరు దానికి అనేది నేను ఆ విషయంలో అంగీకరించడం లేదు. తర్వాత ముప్పై ఒకటి ఫ్లైఓవర్లు, పన్నెండు అండర్ పాసులు, ఏడు ముప్పై రెండు కోట్లు పెడుతున్నామని చెప్పిన ఫ్లైఓవర్లు, అండర్ పాసులు ఇవన్నీ హైదరాబాద్ నగరంలో కేటీఆర్ చేసిన అద్భుతమైన అద్భుతం, అది గుర్తుపెట్టుకోండి అది. అందుకని అది చెప్పడం నేను అంటే తర్వాత ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ అంటున్నారు, కా తప్పదు, అభివృద్ధి కావాల్సిందే. అంటే విషయం సందర్భం కనుక చెప్తున్నా, చంద్రబాబు ఉమ్మడి ఇదే వేదిక పైన ఉమ్మడి చంద్రబాబు ఏమో మొత్తం నగరాలు గొప్పవి, పల్లెలు పనికిరావన్నాడు. రాజశేఖర రెడ్డి మా పాట పెట్టుకున్న పల్లె కన్నీరు పెట్టుకున్నప్పుడు ఆ మహాత్ముడు వచ్చేసి పల్లెల పైన కాన్సన్ట్రేషన్ చేసినాడు. కేసీఆర్ వచ్చి అటు పల్లెలను ఇటు పట్టణాలను రెండింటిని ఒక సమ్మిళిత అభివృద్ధితోటి చేసే క్రమం ఉండే. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అనే పేరుతోని ఒక ప్రాంతంలో పొల్యూషన్ లేకుండా వజీర్ సుల్తాన్ అనే విఎస్టీ కంపెనీ ఎప్పుడైతే నిజాం కాలం నాటి కంపెనీ ఈ నగరం అంతా పాడైతుందని చెప్పి అక్కడెక్కడో రామ్నగర్ దగ్గర చివరస్తా ఆ దూరంలో ఆ మూసి దగ్గర దానికి దగ్గర పెట్టి దాన్ని ఒక షెడ్ అక్కడ వరకే ఉండాలనుకున్నాడు. తర్వాత ఉప్పలు విస్తరించింది, తర్వాత పటాన్చెరు. కానీ ఇవాళ నీవు మొత్తం పారిశ్రామిక హబ్బును, ఫార్మా హబ్బును, ఫ్యూచర్ సిటీని, మనుషుల నివాసాలను కలపడం అనేది ఫార్మా కంపెనీలను ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలలోని ప్రజలు ఆ ప్రభుత్వాలని అభివృద్ధి చెందిన దేశాలు వ్యతిరేకిస్తున్నాయి, అంగీకరిస్తలేవు, అనుమతులు ఇస్తలేవు. ఈ ఫార్మా కంపెనీలను ప్రపంచం అంతా, ఎందుకంటే ఇప్పటికి సరిపోయిన మస్తు కంపెనీ, మస్తు మందులు ఉన్నాయి. కొత్త జీవితం అంటే మెడిసిన్ కంటే రోగం కంటే రోగ నిరోధకమైన అంశమే ప్రాధాన్యత వహిస్తూ ఉంది ఇవాళ అంతర్జాతీయ వైద్య ప్రమాణాలైనా ఇక్కడ డాక్టర్ గారు ఉండరు, మిగతా అన్న. కానీ ఇంకా మందులు కుప్పలు కుప్పలు వేయాల్సిన అవసరం లేదు, మందులు ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి. కాకపోతే టెక్నాలజీ అంటే సిటీస్ కానీ అవి కానీ అవన్నీ చేయొచ్చు. కనుక కొత్త ఇప్పుడు మందులు కావాలా, అది కావాలని చెప్పి వాళ్ళు దేశాలలో పొల్యూషన్ దాన్ని తీసుకొచ్చి మన దగ్గర పెద్ద పెద్ద హబ్బులు ఎవరు పెట్టినైతే మళ్ళీ దాన్ని పెట్టి దాన్ని ఏం చేస్తున్నాడు, అదే ఎక్కడో పెట్టిన కేసీఆర్ ఇప్పుడు మూ ఏడు వందల ఏడు వేల ఎకరాలలో మొత్తం దాంట్లో నివాస యోగ్యాలు అవన్నీ. ఎందుకంటే ఇదంతా నాకు ఒక సామ్యం, అమరావతికి దీనికి ఏదో సామ్యం కనపడుతుంది నాకు, ఫ్యూచర్ సిటీ అమరావతి. ఎందుకంటే అమరావతిలో అదే పని చేసినారు. ఈ సామ్యాన్ని వీళ్ళ రూట్స్ అన్నీ, ఎందుకంటే నాకు చాలాసార్లు ఇప్పుడు జరుగుతుంది ఒక సామాజిక వర్గం అసలు ఇందులో బడ్జెట్ లేనిది అభివృద్ధి, సంఖ్యలు, డిమాండు. ప్రతిసారి ఒక తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తర్వాత కవిత్వాన్ని, కళను కూడా మాట్లాడతారు, మాట్లాడాలి, మాట్లాడకుండా ఉండరు. ఒక సామాజిక వర్గాన్ని వర్గీకరణ లేకుంటే వర్గీకరణ సారీ అందులో కొన్ని సారీ సారీ ఒక వెనుకబడ్డ వర్గాలని అన్నారు అనుకో, వెనుకబడ్డ వర్గాలు వెనుకబడ్డ వర్గాలని మాటలు మొదలుపెట్టిన అనుకో, వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అదే సందర్భాన్ని ఆ మాటను వెనుకబడ్డ వర్గాలకు సంబంధించిన అంశం అగ్రకులాల్లోని విశాల మనస్తత్వంతో మాట్లాడాలి. ఒకే రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళు వర్గీకరణ ఉంటే దళితుల్లోని మాలలతో దాన్ని మాట్లాడతారు, అనుకూలంగా మాట్లాడలేరు, మాదిగలతో మాట్లాడు. ఇట్లా కాకుండా మీరే ఏ మనం బావులకాడ బాగున్నాం, మీకు అన్నదానికంటే ఎక్కువ ఇస్తా, నెట్ చేస్తా అంటే ఆ పీడిత ప్రజలు వాళ్ళు ఏం ఫీల్ అవుతారు? ఏ ద్వేషాలు ఇప్పటికీ ఈ దేశంలో నెహ్రూ నెహ్రూ విధానం అంటే ఏంది? నెహ్రూ విధానం అంటే జపాన్లో, ఫిన్లాండ్లో, చైనాలో ఒక పారిశ్రామిక ఫ్యూడల్ కల్చర్, కలోనియల్ కల్చర్ను కాకుండా, అర్థం సెమీ ఫ్యూడల్ కల్చర్ కాకుండా గొప్ప సమాజం రావాలంటే మౌఢ్యము, మూఢనమ్మకాలు, అసలు దైవత్వం వేరు. దేవుని నమ్మడం తప్పు రాదు, ఆయా దేశాల్లో అందరూ నమ్ముతారు. మూఢనమ్మకాలున్న జాతి, మౌఢ్యమున్న జాతి, మౌఢ్యంతో మునిగిపోయే శాస్త్రీయ భావాలున్న జాతి కోపర్నికస్ను, గెలీలియోను చంపి భూమి గుండ్రంగా ఉందంటే అంగీకరించే మూర్ఖత్వం ఉన్న మనుషులు ఇవాళ ఈ దేశంలో భయంకరంగా భయంకరంగా మౌఢ్యాన్ని వ్యాపింపజేస్తూ బాణామతి పేరుతోని మనుషులు చంపేస్తామని గుర్తుపెట్టుకోండి. కులాంతర వివాహాలు చేసుకుని చంపేస్తామని గుర్తుపెట్టుకోండి. కానీ ఇట్లా చంపుతున్నప్పుడు తెలిసి కూడా ఈ మూఢనమ్మకాలను సాంస్కృతిక రంగంలో వీటిని నివారించాలి. దైవం దైవము మతాన్ని ప్రచారం చేసుకోవడం కేసీఆర్ గారు కూడా చేసిన కాదనం. కానీ నెహ్రూ వారసులు కదా, కేసీఆర్ గారు నెహ్రూ వారసులు అని చెప్పలే. కానీ మీరు నెహ్రూ వారసులు అంటారు. మీరు మీరు గొప్ప మా కోదండరామ్ సార్ గురించి మాట్లాడతారు, మీరు ప్రజాస్వామ్య హరగోపాల్ సార్ వ్యాసం గురించి మాట్లాడతారు. కానీ ఈ మౌఢ్యంతో గ్రామాలలో తెలంగాణ ప్రాంతాల్లో ఇంత చైతన్యం తర్వాత ఏదన్నా కానీ సాంస్కృతిక రంగంలో ఖచ్చితంగా ఈ మూఢనమ్మకాలను, బాణామతిని, చేతవాడును, క్షుద్ర ఆరాధనను వీటిపైన కొంత జాగ్రత్తగా నిరసించే ఒక కళారూపాలు కానీ ప్రదర్శన కానీ మినిస్టర్ గారు అది మాన మారాలి. తర్వాత నెహ్రూ ఆ రోజుల్లో ఇష్టపడిన ఇందిరాగాంధీ గారిని నెహ్రూ గారిని విశ్వవిద్యాలయాలకు విపరీతమైన స్థలాలు ఇచ్చి వేల ఎకరాలు ఇచ్చిన కారణం ఏంటంటే, పాఠశాల అనేది విద్య అనేది తరగతి గది కాదు. తరగతి కాదు కాకుండా ఆయన మోరన్ టెంపుల్, ఏదైనా టెంపుల్ అంటే ఆయన ఏమనంటే నెహ్రూ ఎప్పుడు ప్రాజెక్ట్ టెంపుల్ అన్నాడు. పాఠశాల కూడా ఏమన్నాడు, అది క్రీడాస్థలం అని చెప్పిన గుర్తుపెట్టుకోండి. ఒక తత్వ యోగులు, మునులు, ఋషుల్లాగా విద్యా విధానంలోకి వస్తే అడవుల్లో చెట్లతోని మనుషులతోని శాంతినికేతన్ డూన్లోయ పాఠశాల కంటే అరకులోయ కంటే ఈ వ్యాలీ విశ్వవ్యాలీ కంటే కూడా నెహ్రూ ఆలోచన అది. విశ్వనాథ విశ్వకవి భారతీయ ఆత్మ భారతీయ ప్రపంచ సాహిత్యంలో మణి మకుటాయమాన రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క పద్ధతిని ప్రకృతిలో చదువుకోవాలనేది.
నాలుగు వందల ఎకరాల భూమిని, గచ్చిబౌలి భూమిని అన్యాక్రాంత అది యూనివర్సిటీ కాదు అప్పచెప్పాలని హరగోపాల్ రాసే పరిస్థితి ఏర్పడ్డదంటే దాన్ని ఏమంటున్నాం? ఎందుకు దాంతోనే మొత్తం కరువు పోతుందా? వేరే రకాలైంది. ఇంకా మనకు ఆదాయం తెచ్చుకోవడానికి బాగుంది, ప్రతిపక్షాలను మద్దతు కోరండి, మీరు ప్రశ్నించవచ్చు. నాలుగు వందల ఎకరాల భూమి విశ్వవిద్యాలయం యొక్క భూమిని పచ్చదనాన్ని అప్పచెప్పి ఒక మీకు సపోర్ట్ చేసి మీకు మద్దతు ఇచ్చిన హరగోపాల్ లాంటి వాళ్ళు కూడా యూనివర్సిటీలో పనిచేసినారు. కేకే రంగనాథాచార్యులు గొప్ప భారతీయ సాహిత్యకారుల్లో గొప్ప సాహిత్యకారుడు, కేంద్ర సాహిత్య రంగనాథాచార్యులు పనిచేసినారు. జీవి సుబ్రహ్మణ్యం గారు అట్లాంటి యూనివర్సిటీని వాళ్ళ దాని భూమి లాక్కుంటుంటారు. Sanjay Bar economist, K Mohan Manmohan Singh కాకుండా అంతకుముందు చాలా పివి నరసింహరావు గారు కూడా ఆర్థిక అడ్వైజర్ ఉన్న మంచి సంజయ్ బార్ ఆ యూనివర్సిటీ చెందినవాడు, నాకు బాగా మిత్రుడు, మాకు బాగా పరిచయం సారు. అంటే ఇలాంటి వాళ్ళందరూ ఉంటే హెచ్ఎస్ శివప్రకాష్ అక్కడ గెస్ట్ లెక్చరర్ గారు ఇట్లా ఇది తీసుకో. అందుకని ఇది ఆలోచించాలని చెప్పి కోరుకుతూ తర్వాత నేను ఇంకెక్కువ మాట్లాడను. ఇక క్రీడలకు, కల్చర్కు ఎంత చాలా తక్కువ క్రీడలకైతే నాకు తెలిసి ఈ సాంస్కృతిక శాఖ ఆరు వందల యాభై కోట్లు ఇచ్చినారు. మంచోచోడు పిల్లలు పోరాటం చేసినారు, జీతం అంత ఇస్తారో ఎంత ఇస్తారో, కళాకారులు మొత్తుకుంటున్నారు, నౌకరు లేని వాళ్ళకు ఇంకా కొన్ని అదనంగా నియామకం చేయండి. తర్వాత తెలంగాణ అంటేనే సంస్కృతి. తెలంగాణ ఎంత భూములు ఉన్నాయి, ఏం బట్ట కట్టినరు, ఎన్ని బిల్డింగులు ఉన్నాయి, ఇదిగా తెలంగాణ అంటే ఏంటంటే కాళోజీ, తెలంగాణ అంటేనే ఒక జయశంకర్, తెలంగాణ అంటేనే రామదాసు, తెలంగాణ అంటేనే ఒక దాశరథి, తెలంగాణ అంటేనే భాగ్యరెడ్డి వర్మ, తెలంగాణ అంటేనే రాకమచర్ల వెంకటదాసు, వేపూరి హనుమద్దాసు, అహ్మదుద్దీన్.
జయశంకర్, రాకమచర్ల,
ఇంకా అట్లా చర్చ ఎక్కువ నా ప్ర నా పాండిత్య ప్రతాపం చూపదలుచుకొని తెలంగాణ అంటే కల్చర్ ఉన్న ఈ నేలపైన ఎంతోమంది గోరటెంక, అప్పుడు గోరటెంకనే కాదండి, గోరటెంకనే కంటే వేరే కవులు చాలామంది వద్దు, నేనేదో నేననగా నేననగా ఎంత వాడ నెయ్యపు జీవులలో అన్నాడు అన్నమాచార్యుడు.
వానమామలై,
ఏమంటే నేననగా ఎంత వాడ నెయ్యపు జీవులలోన నా కీర్తిపై నాకు ఏమక్కువ లేదు, నియతి క్రమములను నన్ను నిత్య మనసింపయ్యని రవీంద్రనాథ్ ఠాగూరుడు. I don't want any false prestige కోరుకున్నాను. కనుక వానమామలై వరదాచారి ఇట్లా ఉంటే ఈ రచన కవుల వీళ్ళ పుస్తకాల ఎన్నికే సాహిత్య అకాడమీ కానీ వేయకుండా పాత నీకు మా జిల్లాలో వెన్నచెల్లు హరిహరి వెంకన్నని తెలంగాణ భాష కాదు తెలుగు భాషలో ఎవరు రాయని రోజులునే దొంగ శోభనమున సింగిబోయడుగొన్న బింగిరావికే బాజేనమ్మా సెన్నంగి సీరలు బాజేనమ్మా.
సాహిత్య అకాడమీ.
ఈ సెన్నంగి చీర, బింగి రవిక, అవి పదాలన్నీ మార్కెట్ సంస్కృతిలో మున్ను పల్లవ కాంతాలు కట్టిన సీరాలెల్లా దాసుట వింతాలు ఉన్నాతమైనట్టి పొన్నాను నేకిన వెన్నుని గోపాక. ఎలాంటి రాఘవ ఒక రాఘవ శర్మ గారు, రా మా దగ్గర ప్రమీలార్జున రాసినాడు. ఏ బృహన్నల నండూరు కృష్ణమాచార్యుల కంటే ముందే బృహన్నల నాటకం రాసినాడు. చాలా అద్భుతమైన కవులు. వీళ్ళందరి పుస్తకాలను సంస్కృత రంగం, సంస్కృతి శాఖ అంటే చాలా మంత్రులకి ఏంటంటే ఆర్థిక శాఖ, డబ్బులు, అసలు ఈ తెలంగాణ సమాజంలో సాంస్కృతిక శాఖ అనేది చాలా ప్రామాణికమైనది, గుర్తుపెట్టుకోండి. చాలా ఈ దేశ ఈ సంస్కృతి ఇది లేకపోతే నీవెంత బ్రహ్మ. జపాన్లో విపరీతమైన అభివృద్ధి అవుతుంది. జపాన్ వాళ్ళ కారణం కారణం అంటే అక్కడ సంస్కృతికి ప్రాధాన్యత ఇస్తారు. అక్కడ ఆల్టర్నేటివ్ కల్చర్ ఉంది. వాళ్ళు కన్ఫ్యూషియస్ తత్వమా, జెన్ కల్చరా, బౌద్ధ కల్చరా, వాళ్ళు ఏ సామాజిక సమాజ సంస్కృతికి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ కేరళ అంతే. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు సంస్కృతి అంటే దాని పట్ల మనకు భిన్న అభిప్రాయాలను కళ కళాకారులు ఉండాలి, భిన్న రచనలు ఉండాలి. కళారంగానికి ఎక్కువ బడ్జెట్ కేటాయించాలని కోరుకుంటూ నేను అకాడమీకి డబ్బులు ఇవ్వాలి. చివరికంటే హరితహారం ఒక పచ్చని, నాకు ఊర్లో పోతే ఆ చుట్టుపట్ల పచ్చని పసరు గాలి, పచ్చనైన పసరులంపే గాలి, పల్లె నలి పల్లె నమిలేనే, పిట్టలు చెట్లు చిరునవ్వు వర్ణములు సాంద్రత గంధములు పున్నాగ దర్శన గన్నీరు పుల్జిరులు ఆకుపచ్చని లేత ఒగరు వాసన పూతలు గుబురు గుబురుల కాతలు గురువందరు పోతలు పరిమళపు మొగ్గలు పల్లె బుగ్గన సుక్కలు పూసిన మొగలిపాదులు. రేకు అద్భుతమైన ప్రకృతి. తెలంగాణ అంటే ప్రకృతి, తెలంగాణ అంటే కల్చర్, తెలంగాణ అంటే ప్రజాస్వామిక సంస్కృతి, తెలంగాణ అంటే స్వేచ్ఛ. మీ మీ నాదర్శుడు తెలంగాణ అంటే ప్రజాస్వామిక భిన్నమైన భావాలకు రండి. భిన్నమైన భావాలు అంటే అంబేద్కర్ విగ్రహాన్ని దర్శింపజేయండి. మీకు విమర్శలే కాదు, నాకు ఇచ్చిన నాకు నన్ను పాప నాకు రేవంత్ గారు బా నేనంటే ఇష్టం, మా ఊరి పక్కల నాకు అవార్డు ఇచ్చినాడు, కోటి రూపాయలు ఇస్తే మురిచిపో ఇస్తే ఇచ్చినా ఎక్కువ నాకేం బాధ లేదు. కానీ నాకు ఇస్తారని చెప్పి నాకు ఇస్తారని చెప్పి నేను ఏమనకుండా ఉంటా అంటే అంటే నేను అంటే తిడతంటలేను, నా అభిప్రాయాలు నేను చెప్పుకునే స్వేచ్ఛను కోల్పోయాను అనుకో, అంతకంటే అన్యాయం ఉండదు. కనుక విస్మృత కవులకు పెద్దపీట వెళ్ళాలి. ఆ ఇల్లు కూడా ఏంటంటే లక్ష కేసీఆర్ జర్ర కొంచెం ఎక్కడ జరిగిందో లక్ష ఇండ్లు కట్టినారు, డెబ్బై వేలు ఇచ్చినారు, ఇంకా ఇరవై వేల ఇండ్లు ఇవ్వాలి. ఆ ఇండ్ల లాగా మీరు మీరు ఒక అదే స్థాయి లేకుండా కొంచెం ఆ ఇండ్లు ఇండ్లు అంటారు దళితులకు ఇవ్వాలి. తర్వాత విపరీతంగా సోషల్ మీడియాలో భయంకరంగా విపరీతంగా రెచ్చగొడతాం చూస్తుంటారు మీరు, దాడులు జరుగుతూ ఉన్నాయి, గడబలు జరుగుతున్నాయి, పోలీసులు చూస్తుంటారు, మర్యాదలు ఏంటది పద్ధతి? ఏ మతాన్ని కూడా నేను రాముని ఇష్టపడతాను, అల్లా అంటే పూజించకున్నా ఆరాధన ఉంటుంది, క్రీస్తుని ఇష్టపడతాను, బుద్ధ భగవాన్ని ఇష్టపడతాను. ఎందుకంటే కోటిలింగాన శాతవాహన శాతవాహనుల యొక్క రాజధాని కోటిలింగాల. క్రీస్తు పూర్వం ఐదు వందల డెబ్బై బుద్ధ భగవానుడు తన అక్కడి నుంచి రాక ఉత్తరాభారతం నుంచి వచ్చిన తన జీవిత కాలంలోనే తెలంగాణలో బౌద్ధం వెలసిల్లింది, జైనం వెలసిల్లింది. తెలంగాణ సంస్కృతి సహనానికి ఈనాటికి సహనం ఉందంటే కారణం అది. ఇన్ని డబ్బులు పెట్టినావు, యాదాద్రికి ఇన్ని ఇస్తున్నావు, వంద రూపాయలు వంద ఇరవై కోట్లు ఏదో ఇంకో దేవాలయం పెట్టినారు, మంచిదే, తప్పు కాదు, ఎందుకంటే ఇవ్వాల్సిందే. ఆ జిమ్మో వేటలు కూడా ముస్లిం సోదరులకు ఇచ్చిన కరెక్టే.
బుద్ధ బుద్ధ భగవానుని యొక్క విగ్రహం అక్కడ శిథిలాల్లో రెండు వేల సంవత్సరాల క్రితం నాటి నాగార్జున కొండ కానీ, కోటిలింగాల శిలాశాసనాలు కానీ, చరిత్ర అంటే బౌద్ధం కదా. చరిత్ర అంటే ప్రపంచంలో మతములలో అత్యుత్తమ మతం ఏందని ఒక సర్వే జరిగితే ఈ మధ్యకాలంలో ఈ మధ్య వచ్చింది, మీరు చూడండి సోషల్ మీడియాలో బౌద్ధ మతం అని చెప్పినారు. బౌద్ధ మతం ఎందుకంటే పానాతి పాత వీరమణ శిఖాపదం సమాధి అన్నీ ఆపుతాను నేను. అంటే మందు తాగొద్దు, ఒకరి ఒకటి గుంజుకోవద్దు, ఒకరి హింస పెట్టొద్దు, నీవు బతుకుతే రెండు బతకలేమన్న మహోన్నత తత్వం. ఎత్ర ఆకార కృత తత్ర గుణాస్త భవంతని మీరు అంటే ఆ బుద్ధుని యొక్క మోము చూస్తే సగం నేరాలు పోతాయి. గుర్తుంది, మీరు భూటాను వండి బుద్ధుడు విగ్రహాలు బుద్ధుని ఆలయాలు లేకుండా ఆ మనిషిలో ఈ యొక్క మద మత్సాలు పోతాయి, అర్షడ్ వర్గాలు పోతాయి. సాక్షాత్ శంకరాచార్యుని కూడా జ్ఞానవసగిన సిద్ధ నాగార్జునుడు పుట్టిన మహోన్నతమైన శూన్యవాద తత్వాన్ని, ప్రత్యుత్య సముత్పాద సిద్ధాంతాన్ని ఇచ్చిన నేల ఇది సిద్ధ నాగార్జునుడు. శంకరాచార్యునికి ప్రామాణికమైన జ్ఞానం ఇచ్చిన వాడు సిద్ధ నాగార్జునుడు. సిద్ధ నాగార్జున ప్రభావం ఉందా లేకున్నా అభినవగుప్తుడు పూర్ణాద్వైతం కాశ్మీర పండితుడు ఇక్కడి నుంచి వచ్చినవాడు. అనేక ఉద్యమాల ప్రభావం ఉన్న ఇలాంటి నేల మీద ఒక మానవీయ సంస్కృతిని ఇవ్వాలంటే వెంటనే అంబేద్కరు విగ్రహాన్ని ఓపెన్ చేయాలా, అయిపోయింది. నేను అభివృద్ధి జరగాల. తర్వాత అన్నిటికంటే మూసీ నది, నా బాధ ఏంటంటే మూసీ నది చాలా అందంగా ఉంటుంది. ముచ్చుకు ముచుకుందుడు, రంగారెడ్డి, అది అనంతగిరిలో అన్న పద్మనాభుడు దివ్యమైన మూసి అందంగా పారుతుంటుంది. మూసి చల్లదనం, మూసి మీద కవిత్వం నాలుగు లక్షల మన కవి ఎవరైతుండ్రో చాలామంది ఉర్దూ కవులు కానీ అలాంటి మూసీ నదిని దాన్ని కాపాడాలంటే ఎంత బడ్జెట్? మూసి బాగుంటే లండన్ కాదు, మీకు డబ్బులు రా. మూసిని కనుక అందంగా చేయండి. ప్రపంచంలో ప్రపంచంలో అత్యుత్తమ ప్రాంతాలలో మూసిని కనుక సజీవంగా చేసి నిలబడి ఎక్కువ టూరిజం ప్లేస్ కాకపోతారండి. కానీ దాని పట్ల ఎందుకో ఉదాసీనత ఉంది. మూసిని పాడు చేసింది వలసవాద పారిశ్రామిక వలసవాద స్వభావం ఉన్న ఈ ప్రాంతం పైన వ్యతిరేకత ఉంది. మన నదుల మీద, మన జీవితం మీద, మన కల్చర్ మీద, మన మీద కోపం ఉన్న ఇన్నేళ్లు పాలించిన వలసవాద పాలకుడి దెబ్బ అది. ఇప్పుడు మనం మూసిని సజీవ నదిగా మార్చాలి. మార్చాలంటే మూసి కక్కున రాడార్ దామచర్ల ఐదు లక్షల మొక్కలను కొడతామని వాళ్ళంటే దేశ రక్షణ మనందరికి ఇష్టం. We are Indians, మనం అందరం ఈ దేశం కోసం ఉండాల్సిందే. అది ఆ విషయాలు మనకు తెలియదు. కానీ చెట్లను కొట్టకుండా ఏమైనా ప్రత్యామ్నాయం ఉందా అని చర్చ జరగకుండానే, మేధావులతోని పర్యావరణవేత్తలతో మాట్లాడకుండానే సాక్షాత్ ముఖ్యమంత్రినే ఇస్తాం, భూమిస్తాం.